Hi friends, welcome to my channel. పసుడు ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వారం నుంచి చూసుకుంటే బంగారు ధరలు అనేది రోజు రోజుకి తగ్గుతూ వస్తున్నాయి కదా. ఇప్పుడు ఈ వీడియోలో ఎంతవరకు ఉన్నాయనేది తెలుసుకున్నాం. అలాగే మన ఛానల్లో ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది వస్తూ ఉంటుంది ఫ్రెండ్స్. ఖచ్చితమైన సమాచారం అయితే అందిస్తూ ఉంటాం. అలాగే తప్పకుండా ఇంకా ఆలస్యం దేనికి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. అలాగే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ 22 క్యారెట్ల బంగారం ఒక గ్రాము వచ్చి 8,755 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 10 గ్రాములు చూసుకుంటే కనుక 87,550 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 8 గ్రాములు చూసుకుంటే కనుక 70,040 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 24 క్యారెట్ల బంగారం సొక్కమైన బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక ఒక గ్రాము వచ్చి 9,551 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 10 గ్రాములు తులం చూసుకుంటే కనుక 95,510 రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే 8 గ్రాములు చూసుకుంటే కనుక 76,408 రూపాయల వద్ద సేల్ అవుతుంది. చూశారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగారు ధరలు. వెండి ధరలోకి వెళ్తే కనుక కేజీ వెండి వచ్చిందను 1,09,000 వద్ద సేల్ అవుతుంది. ఈరోజు మధ్యాహ్నానికి బంగారు ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకున్నారు కదా. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.